హాయ్ అండి, welcome to my channel అండి. ఇవాళ కర్బూజా ఐస్ అండి, సబ్జా గింజలతో. ఇదిగో ముందుగా కాయని ముచ్చుకు దగ్గర కట్ చేసుకోవాలండి. ఇలాగా లోతుగట్టు ఉంటుంది కదా, లోతుగట్టు ఎట్టి మధ్యలో ఉన్న గింజలన్నీ కూడా తీసేసుకోవాలండి. ఇలాగా తీసేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి గుజ్జంతా కూడా లోతుగట్టు ఎట్టి తీసేయాలండి. ఇలా తీసేసిందో పక్కన పెట్టుకొని మిక్సీ జార్లో ఇది తీసిన గుజ్జంతా వేసేసి, మిల్క్ మేడ్ ఉంటుంది కదండి, అది లోతుగట్టు గట్టి స్పూన్ అయితే 2 స్పూన్లు అండి. ఒక చిన్న గ్లాసుడు పాలు, ఒక 4 స్పూన్లు పంచదార వేసి మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసింది ఇదిగోండి, ఒక పావు గంట ముందు సబ్జాలు నానేసుకున్నామండి. ఆ సబ్జాలు వేసేసిన తర్వాత ఈ జ్యూస్ వేసేసుకుని ఇలా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. నేను ఐసీ ఉన్నాయి కాబట్టి ఇవి దీంట్లో వేసానండి, కింద సబ్జాలు వేసి. ఇదిగోండి నైట్ అంతా ఇలా వేసేసిన తర్వాత ఫ్రిడ్జ్లో నైట్ అంతా ఉంచేసానండి. మర్నాడు తీసామండి. ఇదిగోండి తీసామండి మర్నాడు. ఇలాగా చాలా బాగా వచ్చినాయండి. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. మన చేతులతో చేసుకున్న ఐస్ అండి, చాలా టేస్టీగా కూడా ఉంది, ఫ్రూట్తో కదా. ఇదిగోండి ఇలాగా చాలా టేస్టీగా ఉంది, సబ్జాలు జీడిపప్పు అన్నీ కలిసి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.